హాయ్ హాయ్ అండి. మానసిక స్థితి, దీని గురించి ఓ కథ చెప్పుకుందామా? ఓసారి ఓ వ్యాపారి ఓ పూజారిని ఇంటికి భోజనానికి పిలిచాడు. కానీ పూజారి ఏకాదశికి ఉపవాసం ఉన్నాడు కాబట్టి తన ఇద్దరు శిష్యులను భోజనానికి పంపించాడు. కానీ శిష్యులిద్దరూ తిరిగి వచ్చేసరికి ఒకరు దుఃఖం, మరొకరు సంతోషంగా కనిపిస్తారు. పూజారి అది చూసి చాలా ఆశ్చర్యపోయి, నాయనా, ఎందుకు విచారంగా ఉన్నావు? వ్యాపారి మీ ఇద్దరికీ ఆతిథ్యమివ్వడంలో తేడా చూపించాడా అన్నాడు. దానికి విచారంగా ఉన్న వ్యాపారి, లేదు గురువుగారు అన్నాడు. అతను కూర్చోబెట్టడంలో తేడా చూపించాడా? లేదు గురువుగారు. వ్యాపారి దక్షిణలో తేడా వచ్చిందా? లేదు గురువుగారు, మా ఇద్దరికీ సమానంగా ఒక్కొక్కరికి రెండు రూపాయలు ఇచ్చాడు. ఇప్పుడు గురువుగారు మరింత ఆశ్చర్యపోయి, అలాంటప్పుడు నీవు విచారంగా ఉండడానికి కారణమేమిటి? మరి ఇతను చాలా సంతోషంగా ఉన్నాడు కదా అన్నాడు. విచారంగా ఉన్న శిష్యుడు, గురువుగారు, వ్యాపారి చాలా ధనవంతుడని తెలుసు. అతను కనీసం పది రూపాయలు దక్షిణగా ఇస్తాడని అనుకున్నాను. కానీ అతను కేవలం రెండు రూపాయలే ఇచ్చాడు. అందుకే నాకు బాధగా ఉంది అన్నాడు. అప్పుడు పూజారి రెండవ శిష్యుడితో, ఎందుకు నీవు సంతోషంగా ఉన్నావు అని అడిగాడు. గురువుగారు, వ్యాపారి చాలా కరడుగట్టినవాడని నాకు తెలుసు. ఎనిమిది అణాల కంటే దక్షిణ ఇవ్వడు అని నేను అనుకున్నాను. కానీ అతను మాకు రెండు రూపాయలు ఇచ్చాడు కాబట్టి నేను సంతోషంగా ఉన్నాను అన్నాడు. మన మనస్సు పరిస్థితి ఇలాగే ఉంటుంది. సంఘటనలు ప్రపంచంలోని అందరికీ సమానంగా జరుగుతాయి. కానీ కొన్ని సంఘటనల నుండి కొందరు ఆనందాన్ని పొందుతారు. అవే సంఘటనలు మరికొందరికి విచారంగా ఉంటాయి. కానీ నిజానికి దుఃఖం, సంతోషం రెండూ లేవు. అది మన మానసిక స్థితిపై మాత్రమే ఆధారపడి ఉంటుంది. మనసులోని కోరిక తీరకపోతే దుఃఖం, కోరిక తీరితే సుఖం. కానీ కోరిక లేకపోతే ఆనందం ఉంటుంది. అంతే కదా? కాబట్టి ముందు మన మనస్సుని మన కంట్రోల్లో పెట్టుకుని సక్రమమైన ఆలోచనలు చెయ్యాలి. ఏమంటారు?